ఇంకొక వార్త, మారేడు మిల్లిలో మరో ఎన్కౌంటర్, ఏడుగురు మావోయిస్టుల మృతి, వీ వీరిలో నలుగురు పురుషులు, ముగ్గురు మహిళలు. మృతుల్లో బెక్ శంకర్, జ్యోతి, సురేష్ తదితరులు. రెండు ఏకే ఫార్టీ సెవెన్ ఇతర ఆయుధాలు స్వాధీనం. ఒకే ప్రాంతంలో రెండు రోజుల్లో పదమూడు మంది మావోయిస్టులు మృతి అనేటటువంటిది ఒక వార్త మనకు ఆల్రెడీ హల్చల్ చేస్తూ ఉంది. ఏపీలోని మారేడుమిల్లి అడవుల్లో మరో ఎన్కౌంటర్ జరిగింది. మరి అల్లూరి సీతారామరాజు పాడేరు జిల్లా రంపచోడవరం ఏజెన్సీలోని జిఎం వలస అటవీ ప్రాంతంలో బుధవారం తెల్లవారుజామున పోలీసులు మావోయిస్టులకు మధ్య ఎదురు కాల్పులు జరిగాయి. ఈ ఘటనలో ఏడుగురు మావోయిస్టులు చనిపోయారు. మరి వీరిలో నలుగురు పురుషులు, ముగ్గురు మహిళలు ఉన్నారు. చనిపోయిన మావోయిస్టులకు ఆంధ్ర, ఒడిషా బార్డర్ ఏఓబి ఛత్తీస్గఢ్లో ఛత్తీస్గఢ్లోని జేగురుకొండ కమిటీలకు చెందినోళ్ళుగా పోలీసులు గుర్తించినట్లు తెలుస్తూ ఉన్నది. మరి ఆ నలుగురి జాడేది అనేటటువంటి ఒక వార్త మనము మనకు అర్థమవుతుంది. దొరకని గణపతి, దేవుజీ, దామోదర్, ఆజాద్ ఆచూకీ. మరి దండకారణ్యంలో ఉన్నారా లేక పోలీసుల అదుపులోన? వీళ్ళందరూ తెలంగాణకు చెందిన అగ్రనేతలే. మరి మావోయిస్టు ఉద్యమం చివరి దశకు చేరడంతో కుటుంబ సభ్యుల్లో ఆందోళన. ఎక్కడ ఎన్కౌంటర్ జరిగినా రాష్ట్రంలో అలజడి. మరి మావోయిస్టు పార్టీ కీలక నాయకుల ఆచూకీ దొరకడం లేదు. మరి దండకారణ్యంలో ఉంటూ మూడు దశాబ్దాలకు పైగా మరి అలుపెరుగని పోరాటం చేసినటువంటి లీడర్లంతా ఎక్కడున్నారో ఎవరికి అంతు చిక్కడం లేదు. ఆపరేషన్ కగార్ పేరుతో కేంద్ర బలగాలు మావోయిస్టులపై ప్రత్యక్ష యుద్ధానికి దిగడంతో ఆ పార్టీ కకావికలమైంది అనేటటువంటిది ఒక వార్త మనకు స్పష్టంగా తెలుస్తూ ఉంది.